పూర్వక గోమహాలక్ష్మి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం గో మహాలక్ష్మి కృప కటాక్ష మమ కుటుంబయోః వీక్షణ సిద్ధ్యర్థం అన్యోన్య సహాయేన గోపూజ పూర్వక గోసీమంత మహోత్సవం ఆచరిష్యే. తదంగ ఆగమిత బంధుజనానాం అన్న సంతర్పణ ఆఖ్యం కర్మ కరిష్యే. తదంగ కార్య నిర్విఘ్నత సిద్ధ్యర్థం కలశ ఆరాధనం ఆచరిష్యే ఇతి సంకల్ప్య.
च मे धनं च मे बलश्च मे त्रिविश्च मे क्रीडा च मे ध्यातं च मे जनिष्यमाणं च मे सोक्तं च मे सुकृतं च मे वित्तं च मे वेद्यं च मे बोधं च मे सुखं च मे सुपदं च मे वृद्धं च मे वृद्धिश्च मे क्लुप्तं च मे क्लुप्तिश्च मे मतिश्च मे शञ्च मे मयश्च मे प्रियं च मे कामश्च मे कामश्च मे सोमनसश्च मे भद्रं च मे श्रेयश्च मे वस्यश्च मे भगश्च मे द्रविणं च मे यन्ता च मे दत्ता च मे क्षेमश्च मे धृतिश्च मे विश्वं च मे महच्च मे संविच्च मे
మోదశ్చ మే భవిష్యం చ మే సుమతిశ్చ మే యశశ్చ మే జ్ఞాత్రం చ మే సోశ్చ మే
प्रसोश्च मे हेरं च मे लयश्च मरुतं च मे मृतं च मे यक्ष्मं च मे नामयश्च मे जीवातश्च मे दीर्घाय वायवे बृहस्पतये मदमागम् अदाभ्यः शिवा शर्करा सन्तु सर्वाः। अग्नेरेतश्चन्द्रगं हिरण्यम् अभ्यस्तम्बोधममृतं प्रजासो अक्षम्बरन्नुत्तरतो निधाय अतिप्रेत्सन्दुरिचिन्तरेयं शर्करस्नानं समर्पयामि। या फलनीर्या अफला अपुष्पायाश्च पुष्पिणीः बृहस्पतिप्रदोतास्थान मुञ्चन्त्वगं हसः अवैत मृत्युरमृतन्न आगन्वैवस्वतो न अभयं गृणोतु। करणं वनस्पतेर्वापिनश्रेयताकं रजत्यजतान्नक्षति पतिः परं मृत्यो अनुपरेहि बन्धान्यस्ते त्वयितरो देवयानात्। चक्षुष्मते शृण्वते ते प्रजेमिमानः प्रजागं वेरिष मातवीरान् वातं प्राणं मनसां द्वारवामहे प्रजापतेय भुवनस्य गोपाः सनो मृत्योत्रायतां वात्वगं हत। शृणुत विश्वतो मुखो विश्वतो हस्त उत विश्वतः पात सम्बाहुभ्यां नमदि सम्पदः।
ద్యావా పృథివీ జనయన్ దేవ ఏకః. మంగళమూర్తయే నమః. నీరాజనం దర్శయామి.
నీరాయణానంతరం ఉత్తర నీరాయణానంతరం శుద్ధ ఆత్మనీయం సత్యామి శుద్ధాత్మనీయానంతరం
పరిమళపత్రపుష్పాణిం సమర్పయామి.
రక్షాం ధారయామి నమస్కరోమి. జై ఇందిరారమణ గోవింద.
జై ఇందిరారమణ గోవింద.
పూజయామి. అథ పుష్పపూజాం చ కరిష్యే.
రాధావరణాధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. పూర్ణాద్ ముహూర్తః శుభముహూర్తో అస్తు.
దయచేసి అందరూ కూడా ప్రార్థన చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా పూల అక్షంతలు ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి వద్ద వేసేసి ఒక రెండు నిమిషాల పాటు కూర్చుంటే govuku seemantham మహోత్సవం అనేటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా పూల అక్షంతలు వేసి అలాగే మీ మీ జాగాలో కూర్చోవలసిందిగా ప్రార్థన. గోమహాలక్ష్మిని తీసుకురావాలప్ప.
నువ్వు ఇటు తిరుగు. తీసుకోగా.
మీరు కూడా కూర్చోండి అమ్మా.
గోమహాలక్ష్మీం ధ్యాయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖే కరోమి. గోమహాలక్ష్మీదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి గోమహాలక్ష్మీదేవతాభ్యో నమః. ఆవాహయామి నవరత్నగైహమసింహాసనం సమర్పయామి గోమహాలక్ష్మీదేవతాయే నమః. దివ్యః ఉదకం పాదయోః.
మహీయతే ధాన్యం ధనం వశం.
ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాదేవతాః రమాదేవి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత అనుకృతాః శ్రీ రామచంద్ర స్వామి కృపా కటాక్షేణతః శ్రీ నారాయణ స్వరూప దేవతాభ్యః అనుకృత కృపా కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. మానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
శతమానం భవతి శతాయ పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అజ్ఞానతః కృత ఆచరిత సమస్త దోష నివారణార్థం కృత ఆచరిత సప్తాహ్నిక దీక్షయ పరిపూర్ణ హోమ యాగ ఫల స్వీకరణార్థం మహాపూర్ణాహుతి హోమం ఆచరిష్.
అభిషేకం అంటే పెత్తనం పెట్టి వారు అరణ్యవాసం అంటే వానప్రస్థాశ్రమంలో పోయేసి నిత్యం భగవంతుని గురించి వాళ్ళు ధ్యానం చేసుకుంటూ అక్కడ కఠినమైనటువంటి కింద నేల పరుపు లేకుండా దాన్ని రాయి రప్ప శుభ్రంగా శుభ్రం చేసుకునేసి దాని మీద దర్భో ఏదో వేసుకునేసి సేవించేవాళ్ళంట. అలాంటి మనస్వభావం కలిగినటువంటి ఆ కాలంలో అలాంటి జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా మనం అరవై ఏండ్లైనా ఎనభై ఏండ్లైనా చనిపోయేటప్పుడైనా కూడా సంపాదన సంపాదనతో ప్రతి మానవుడు సంపాదనలో పడి ఆ భగవ మన భగవద్ ధ్యానంలో మర్చిపోయేసి ఇలా ప్రవర్తిస్తున్నారు. అందుకని ఓ భగవంతుడా, ఈ జనాలకంతా మంచి హృదయాన్ని కల్పించి భగవంతుని మీద ధ్యాస కల్పించాలని చెప్పే భావనతోనూ, అందరూ సుఖంగా ఉండాలనే భావనతోనూ ఈ మహాయజ్ఞం తలపెట్టి ఇది సఫలీకృతంగా ఆ భగవంతుని ఆశీస్సులతో పూర్తి చేసుకున్నాం. కాబట్టి దీనికి సహకరించినటువంటి మన పూజారి గారు వేద బ్రహ్మ శివకుమార్ శాస్త్రి గారు చాలా వరకు దీన్ని కృషి చేసి దీన్ని సఫలీకృతం చేస్తున్నారు. కాబట్టి ఆ భగవంతుడు ఆయనకు కూడా చల్లని
రమాదేవి వీర స్వామి కృపా కటాక్షేణతః
ఆశీస్సులు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ,
రామ రామ హరే హరే. రాఘవ రాజా రామ్
రఘుపతి రాఘవ రాజా రామ్,
పతిత పావన సీతారాం
పతిత పావన సీతారాం,
సీతారాం సీతారాం
సీతారాం సీతారాం
సీతారాం సీతారాం.
సీతారాం సీతారాం.